నీవు విధించినటువంటి న్యాయమును కట్టడను గైకొనున్నట్లు చూసి చూసి విడిచిపెట్టేలాగు కాకుండా చూసి అంగీకరించి ఆ కట్టడ ప్రకారముగా నీవు విధించిన న్యాయము ప్రకారంగా జీవితాలను తీర్చిదిద్దుకొనుటకు, జీవితంలో నీ యొక్క న్యాయమును కనపరచుటకు ప్రతి ఒక్కరికి మీరు తండ్రి మీ పరలోకపు ఆత్మను దయచేసి బలపరచమని, మీ పరిశుద్ధాత్మునిలో వర్ధిల్ల చేయమని కనికర సంపన్నమయ్యున్న మీ పరలోకపు నామమునకు తండ్రి ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ట చేయుచు మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.